హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. అంటే నేను చేసే విధానం మీకు చూపిస్తాను. నేను ఎప్పుడు ఒకేలాగా చేయకుండా అప్పుడప్పుడు ఒక్కోసారి ఒక్కోలాగా చేస్తూ ఉంటాను. ఒకసారి టమాటోస్ వేసి, ఒకసారి జీడిపప్పు వేసి, ఒకసారి నార్మల్గా ఓన్లీ చికెను ఫ్రై చేస్తాను, లేదా వాటర్ వేసి సూప్ లాగా చేస్తూ ఉంటాను. అయితే ఈరోజు నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. అలాగే ఇంకొకటి, మీరు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా మీరు లైక్ చేయండి. మీరు చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా ఛానల్ అనేది ముందుకు పోతుంది. అలాగే మేము పెట్టే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కూడా కొట్టండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను కర్రీ ఎలా చేస్తాను అనేది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేనైతే చికెన్ బాండి పెడుతున్నాను. నేను ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టుకుంటున్నాను. ఇది హీట్ అవుతుంది. ఈలోపు నేను ఆయిల్ వేసుకుంటా ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ నాన్ వెజ్ ఐటమ్స్లోకి పల్లి నూనె అయినా వాడుతూ ఉంటాను. నువ్వు పప్పుల నూనె కానీ పల్లి నూనె కానీ వాడతాను. చాలా టేస్ట్ అంటే టేస్ట్గా ఉంటుంది. ఇదైతే నాది చిన్నగా ఉంటుంది, అందుకని నేను ఇలా దీంతో 3-4 టైమ్స్ వేస్తూ ఉంటాను ఆయిల్. నాన్ వెజ్లోకి అయితే నేను ఎక్కువ యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇందులోకి కొన్ని ఇలాచీలు ఇవన్నీ సాజీరు ఇవన్నీ వేసుకుంటాను. స్పైసీనెస్ అనేది చూడండి ఇందులో ఉన్నాయి అన్నీ వేసుకుంటాను. ఇలాచి, లవంగాలు, సాజీరా. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నాను. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా.
ఇందులో మనము ఉప్పు వేసుకుందాము, తొందరగా ఫ్రై అవుతుంది. ఇంకా నేను ఇక్కడ చికెన్ సరిపడా కూడా వేస్తున్నాను, ఇక్కడే బాగుంటుంది టేస్ట్గా. చూడండి ఫ్రై అయినాయి, కొంచెం కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయింది చూడండి, ఉల్లిపాయలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది వేసుకొని బాగా కలుపుదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయంగానే చూడండి మంచి వాసన వస్తుంది, బాగా ఫ్రై అవ్వాలి. చూడండి ఇక్కడ నేను పసుపు వేస్తున్నాను, మన టేస్ట్ సరిపడ వేసుకోవాలి. ఇది కొంచెం ఆయిల్లో మనకు పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాము. చికెన్ అయితే బాగా నీట్గా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాను చూడండి. ఇది నూనెలో బాగా ఉడకాలి. ఉడికేంత వరకు మనం మూత పెట్టుకున్నాము. మూత పెట్టుకొని మంచిగా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకొని తర్వాత ఏం చేయాలనేది చెప్తాను నేను. ఇక చికెన్ వేసినామని చెప్పి అట్నే ఉండొద్దు, కొద్దిసేపు మధ్యలో మూత తీసుకుంటా మనం కలుపుకోవాలి బాగా. లేకపోతే ఆయనతో ఇగో మాడిపోతుంది, అడుక్కు అడగంటుతుంది అంటారు, మాడిపోతుంది అంటారు, ఇక తెలుసు కదా. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. బాగా కలిపెట్టుకోవాలి.
ఇది ఉడుకుడైతే టైం పడుతుంది కదా మనకు. ఇక మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూడండి, చికెన్ అయితే ఉడికింది. చూడండి, ఇలా బయటికి రావాలి వాటర్ అనేది. నేను ఇంకా వాటర్ ఏమి వేసుకోవాలి, ఆయిల్ ఆయిలే. చూడండి బాగా వస్తుంది కదా. ఇలా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇగో చికెన్ ముక్క మనకు ఉడికిందా లేదా అనేది ఎట్లా తెలుస్తుంది అంటే ఇట్లా చూసుకోవాలి. చూడండి, చునిగిపోతుంది. మనం చుంచితే చునిగిపోవాలన్నమాట. ఇట్లా ఉడికింది కదా. ఇప్పుడు మనము కారం వేసుకుందాం. ఇక మా టేస్ట్కి తగ్గట్టు నేను వేసుకుంటానండి కారం. మీరు మీ టేస్ట్కి ఎట్లా వేసుకుంటారో అట్లా వేసుకోండి. ఇక కొంచెం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. మేమైతే మంచిగానే తింటాం కారం. కొంచెం మటన్ చికెన్లలో కారం ఉంటేనే బాగుంటుంది, లేకపోతే అంత నీసు వాసన వస్తుంది, బాగుండదు టేస్ట్. ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి అదే సరిపోతుంది. మళ్ళీ వేసుకోవద్దు ఎక్కువ, మళ్ళీ ఎక్కువ అవుతుంది కూరలో. చూడండి, ఇదంతా బాగా పట్టుకోవాలి ముక్కకు. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇదైతే ధనియాల పొడి. ధనియాలు ఒక్కటే కాదు, ఇలా కొద్దిగా చెక్క, కొంచెం లవంగాలు, కొంచెం జీలకర్ర, గింతే. ఇవి మూడే వేసిన, మూడే మిక్సీ పట్టుకున్నా. నా దగ్గర ఒక్కొక్కటి ఒక్కో రకం పొడి ఉంటుంది, అన్ని వేరు వేరు డబ్బాలలో పెట్టుకుంటా. ఏదో ఒక రకం పొడి నువ్వు చూపిస్తా ఎప్పుడన్నా చేసినప్పుడు. ఇప్పుడైతే ఇది వేసుకుందాం మనం మూత తీసి. మూత తీద్దాము. ఎట్లుందో చూడుర్రి. ఆగో చుట్టూ నూనె తేలుతుంది కదా, కనిపిస్తుందా? మస్తు ఉంటుంది. ఇక ఉడికింది. ఇక మనం ఇది మసాలా వేసుకొని కలుపుకోడే. ఇది మనం కలిపిన తర్వాత చికెన్ ఉడికింది కనిపిస్తుందా? ఇక మనం ఇలా ఇక వేసుకునేటి ఏమున్నాయి చెప్పు లాస్ట్కి. ఇక కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఇక గింతే చికెను. ఇక దీన్ని మీరు ఏమంటారు నాకు తెలియదు, మేమైతే కూర అంటాము. కొత్తిమీర అయితే వేస్తున్నా చూడు, ఫ్రెష్గా ఉంది, మంచిగా ఉంది. ఇక కొంచెం అంత పుదీనా కూడా వేస్తున్నా. వేసుకొని ఒకసారి కలుపుకుందాము. మస్తు అంటే మస్తు ఉంటుంది టేస్ట్. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయరు, ఇట్నే చేసుకోరు మీరు కూడా, నచ్చితే మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా నాకు తెలిసినట్టు నేను చూపిస్తున్నా.
మస్తు అంటే మస్తు వచ్చింది. ఇక మరి మస్తు టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇంకా చూడుర్రి, గింతే చికెన్ చాలా సింపుల్. నేనైతే ఇట్నే చేస్తా టైం లేనప్పుడు. ఇప్పుడే వచ్చిన అన్నట్టు బయటికి పోయి, వరకు పని ఉంటే కొంచెం బయటికి పోయినా, ఇప్పుడే వచ్చిన. ఇక ఇట్లా నేను సింపుల్గా మీకు కూడా నచ్చితే మీరు కూడా వండుకోర్రి, ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.